రాజకీయ నాయకులు తలుచుకుంటే వర్షాలు తెప్పిస్తారు, లేకపోతే కరువు కూడా తెప్పిస్తారు. ఇది తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు మాట్లాడిన తీరు చూస్తే ఇలా అనిపిస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, చంద్రబాబులు ఉవాచ ఇదే. రాయలసీమలో పర్యటిస్తున్న చంద్రబాబు, నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్న కేసీఆర్ మాటలు వింటే నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, దీర్ఘకాలం రెవెన్యూ ఆర్థిక మంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఏమంటున్నారో చూడండి. మీ భవిష్యత్తు నాది, రాయలసీమను కోనసీమ కంటే మిన్నగా మార్చేస్తాట ఆయన. తాగునీరు ఇవ్ సాగునీరు ఇవ్వలేని వ్యక్తి ఓట్లు అడిగేందుకు వస్తున్నారు. మరి ఈ సాగునీరు తాగునీరు చాలా దీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన రికార్డు సాధించిన చంద్రబాబు గారు కూడా ఇవ్వలేకపోయారు కదా, మరి ఆయన ఎందుకు ఓట్లు అడుగుతున్నాడు? జగన్ నిర్వాహకం వల్లనే సీమలో నీళ్లు లేవంట. తెదేపా హయాంలో రాయలసీమ ప్రాజెక్టులకు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాడట. జగన్ రెడ్డి సాక్షి పత్రికకి ఇచ్చిన ప్రకటన ఖర్చు అంతకంటే అంత కూడా వెచ్చించలేదు. సలహాదారులకు ఇచ్చే వేతనం అంత కూడా వ్యయం చేయలేదు. ఫలితంగానే ఈ పరిస్థితి వచ్చింది. జగన్ రెడ్డి రాయలసీమ ద్రోహి అంటూ చంద్రబాబు ధ్వజం ఎత్తాడు. అంటే అసలు చంద్రబాబు హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇక్కడ మట్టి ఒక తట్టమట్టి తీసి అక్కడ వేయలేదు, అక్కడ తట్టమట్టి తీసి ఇక్కడ వేయలేదు. ఏమన్నా కమిషన్ల కోసం ఏమన్నా ప్రాజెక్టులు కొద్దిగా అమలు చేసినట్టు నటించినా అదంతా ఉద్యోగుల జీతభత్యాలకు చూశాడే కానీ అసలు ప్రాజెక్టుల గురించి అసలే పట్టించుకోలేదు. ఎన్టీ రామారావు సమయంలో ప్రవేశించి ప్రవేశపెట్టిన మొదలుపెట్టిన ప్రాజెక్టులను కొద్దిగా అటు ఇటు కదిపాడు అంతే. తన హయాంలో సేద్యపు నీటి ప్రాజెక్టులను పూర్తిగా అశ్రద్ధ చేసి వ్యవసాయం దండగా, ఉచిత విద్యుత్ దండగా అన్న పెద్ద మనిషి మాట ఎలా మారుస్తున్నాడో చూడండి. నాలుక ఎలా తిరగేస్తున్నాడో అర్థం చేసుకోండి. ఇక కేసీఆర్ అంతకంటే రెండు అడుగులు ముందుకు వేసి బరితెగింపు మాటలు మాట్లాడుతున్నారు. మేడిగడ్డలో పియర్స్ కుంగిపోతే ఒక పన్ను కదిలితే మొత్తం పళ్ళన్నీ పీకించుకుంటామా అన్న పెద్ద మనిషి కేసీఆర్. ఆయన కుమారుడు కేటీఆర్ ఒకటి రెండు ఫోన్లు ట్యాప్ చేస్తే అందులో తప్పేముంది, కొంప మునుగుతుందా అని ఆయన అంటున్నాడు. కేసీఆర్ గారు నల్గొండ పర్యటనలో ఏం మాట్లాడారో చూద్దాం. ఆయన మాటలకు పత్రికలు ఇచ్చిన శీర్షికలు కూడా చూద్దాం. పత్రికలు ఇచ్చిన శీర్షికలు: కాంగ్రెస్ అసమర్థతతోనే కరువు, కాంగ్రెస్ తెచ్చిన కరువు, ఇది వచ్చి ఇది వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ చాలా ఆసక్తికరమైన శీర్షికలకు ఇచ్చేశారు. ఒక అంటే కరువు రావడం రాకపోవడం మానవ కల్పితం కాదు, అది దైవ నిర్ణయం అనండి, లేకపోతే ప్రకృతి నిర్ణయం అనండి. కాకపోతే మన చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, కేసీఆర్ మాటల మాంత్రికుడు కాబట్టి దేనైనా నమ్మించగలడు. ఇక ఆ శీర్షికల సారాంశం: వంద రోజుల్లోనే రెండు వందల మంది రైతుల ఆత్మహత్య అంట కేసీఆర్ గారు ఉవాచ. ఎండిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలి. ఈయన ఎంత ఇచ్చాడో మరి ఈయన అధికారంలో ఉన్నప్పుడు. అన్ని పంటలకు ఐదు వందల బోనస్ చెల్లించేదాకా ఉద్యమం చేస్తాడట, అంటే రైతులను రెచ్చగొట్టడానికి.
రైతాంగము పూర్తిగా బీఆర్ఎస్కు దూరం జరగటం వల్ల ఆయన రైతులను మళ్ళీ తన వైపు తెచ్చుకో తెచ్చుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా కరువు పరిస్థితులతో పదిహేను లక్షల ఎకరాల పంటలు ఎండిపోయాయని చెప్తున్నారు. నిజం కూడా కావచ్చు. ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున ప్రభుత్వం రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేస్తే పోయేదేముంది, ఎవరికీ ఏం నష్టం లేదు. ఇటీవల ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ప్రస్తుత సీజన్ నుంచే ప్రతి పంటకు ఐదు వందల చొప్పున బోనస్ చెల్లించాలి. అంటే క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అదనంగా చెల్లిస్తానని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన మాట నిజమే. ఆ వాగ్దానాన్ని ఎప్పుడు నిలబెట్టుకుంటారా అని ప్రజలు చూస్తున్నారు, రైతులు చూస్తున్నారు. పెట్టుబడి సాయం అందించడం, ఇరవై నాలుగు గంటల పాటు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడంతో పాటు ఉత్పత్తుల కొనుగోలుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల కేంద్రాలు ఏర్పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మాట నిజమే. నీళ్ళిస్తారని నమ్మి పంటలు వేశామని, ఇప్పుడు ప్రభుత్వం కాలువలకు నీళ్లు వదలకపోవడంతో పంటలు ఎండిపోయాయని రైతులు చెబుతున్నారు. ఇది కూడా నిజమే. అంటే వర్షాలు లేవు, రిజర్వాయర్లో నీళ్లు లేవు. కేసీఆర్ కానీ వాళ్ళ తాతైనా చేయగలిగింది ఏమీ లేదు. ప్రకృతి మీద ఆధారపడే వ్యవసాయము, రిజర్వాయర్లో నీళ్లు ఉండాలంటే వర్షాలు పడాలి. నెంబర్ వన్గా ఉన్న రాష్ట్రంలో ఇంత స్వల్పకాలంలో ఈ దుస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించాలని కేసీఆర్ ప్రజలను రెచ్చగొడుతున్నాడు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మిషన్ భగీరథ నీళ్లు రావటం లేదు. మళ్ళీ ట్యాంకర్లు సందడి చేస్తున్నాయి. బిందెలు పట్టుకొని ఆడబిడ్డలు బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. అగ్రగామి రాష్ట్రాన్ని ఎందుకు చెదలు పట్టాయో ఆలోచించాలి అంటూ కేసీఆర్ తన మాటల మాయాజాలాన్ని ప్రదర్శిస్తున్నారు. అంటే ఇప్పుడు కేసీఆర్ని హఠాత్తుగా తీసుకొస్తే నీళ్ళు ఎక్కడి నుంచి అయినా తీసుకొస్తారా, రిజర్వాయర్లను నింపేస్తారా, వర్షాలు కురిపిస్తారా అన్న ప్రశ్న కూడా తలెత్తుంది. వర్షాభావ పరిస్థితులు నెలకొనడం వల్ల ఇబ్బందులు ఉన్నమాట నిజమే. ఆ ఇద్దరు చంద్రులు చంద్రబాబు, కేసీఆర్ ఖజానాను ఖాళీ చేసి వెళ్ళారు. చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే నలభై వేల నుంచి అరవై వేల కోట్ల బకాయిలు బిల్లులు పెండింగ్ పెట్టిపోయాడు. రాష్ట్రం ఏర్పడే సమయానికి తెలంగాణలో ఏడు వేల ఆరు వందల మెగావాట్ల సామర్థ్యం ఉంటే విద్యుత్తు పద్దెనిమిది వేల మెగావాట్ల సామర్థ్యానికి పెంచానని కేసీఆర్ చెప్తున్నారు. అంటే అవి ఎంతవరకు నిజంగా ఫంక్షనల్, అంటే ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ అంత ఉందా, నిజానికి ఉత్పత్తి ఎంత ఉందా అనేది చూసుకోవాలి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి అదనంగా పదహారు వందల మెగావాట్ల రామగుండం ఎన్టీపీసీతో పాటు నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ కేంద్రం అందుబాటులోకి వచ్చిందట. అసమర్థ విధానాల వల్లే ప్రస్తుతం విద్యుత్ వ్యవస్థ ఇలా తయారైంది. దీనికి నూటుకు నూరు పాళ్ళు శాతం కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని విమర్శిస్తున్నాడు. తాము టెక్నోక్రాట్ సహాయంతో విద్యుత్ వ్యవస్థను నడిపించామని, కాంగ్రెస్ వాళ్ళు అలా చేయకుండా ఐఏఎస్ నియమించిందని కూడా ఆయన అంటున్నారు. మరి ప్రభాకర్ రావు గారు ఇంతకుముందు సీఎండీగా పనిచేసిన ప్రభాకర్ రావు గారు టెక్నోక్రాటా అకౌంటెంటా అనేది కేసీఆర్ గారు చెప్పాలి.
అసలు రిజర్వాయర్లలో నీటి నిల్వలు లేనప్పుడు నీళ్లు సాధించుకుందామంటూ జనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వంపై రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్రంలో ప్రస్తుతం కరువు రాని దానికి అదే వచ్చింది కాదని, కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత, తెలివి తక్కువ వల్ల వచ్చిందని మా కేసీఆర్ అంటున్నారు. అంటే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు, కాంగ్రెస్ ఓటు వేసిన వాళ్ళందరూ దేవుడిని ప్రార్థించి బ దేవుడా వర్షాలు కురిపించకు, మా కరువు వచ్చేయాలని ప్రార్థించినట్లుగా ఆయన మాట్లాడుతున్నాడు. సచివాలయానికి రాకుండా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఇప్పుడు ఏమంటున్నాడంటే, రైతులు కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శించేందుకు ఆలోచన లేని ముఖ్యమంత్రికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు లేకుండా పోయిందని, సీఎం ఢిల్లీకి తిరగడానికి ఆయన సమయం అంతా సరిపోతుందని కూడా అంటున్నాడు. ఇలా మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారన్న ఇంగితం కూడా కేసీఆర్కు లోపించిపోయింది. నిజానికి సూర్యాపేటలో కేసీఆర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సమయంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగింది. దీంతో ఈ ప్రభుత్వంలో ఇలా కరెంటు వస్తా పోతా ఉంటుంది, కరెంటు కోతలను ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నామంటూ వ్యాఖ్యానించారు. అయితే విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగిందనే ప్రచారం అవాస్తవమని సూర్యాపేట ఎస్ఈ పాలరాజు ఒక ప్రకటనలో చెప్పారు. కేసీఆర్ ప్రెస్ మీట్ కోసం బీఆర్ఎస్ కార్యాలయం బయట టెంట్లు వేశారని, నూట అరవై ఐదు కేవీఏ డీజిల్ జనరేటర్ ద్వారా విద్యుత్ వినియోగం జరిగిందని తెలిపారు. మైక్ కనెక్షన్లో చిన్న సమస్య ఉండటం వల్ల ఇరవై రెండు సెకండ్లు మైకులు పనిచేయలేదని, దానిని ఎలక్ట్రీషియన్ వెంటనే సరిచేశాడని కూడా తెలిపారు. అంటే ఒకదానిని ఒకటి వక్రీకరించి అనుసంధానం చేసి నిజాన్ని అబద్ధాన్ని మిళితం చేసి ఒక కాక్టైల్ తయారు చేసి జనంలోకి నెట్టడంలో కేసీఆర్ సర్వసమర్థుడు, కేటీఆర్ సర్వసమర్థుడు, హరీష్ రావు సర్వసమర్థుడు, కవిత కూడా సర్వసమర్థురాలే. ఇంకా ఆయన బంధుగణంలో చాలామంది వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే వీరందరూ ఒక్కొక్కళ్ళు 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 తాము చేసిన తప్పిదాల వల్ల కొందరు జైళ్లకు పరిమితమయ్యారు, కొందరు ఇళ్లకు పరిమితమయ్యారు, కొందరు ఫామ్ హౌస్లకు పరిమితమయ్యారు, కొందరు ఎప్పుడు జైలు శిక్ష పడుతుందా అన్న భయంతో గడగడ వణుకుతూ ఉన్నారు.